తెలంగాణ కాంగ్రెస్ కు షాక్ తగిలింది. Gadwal ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సొంత గూటికి చేరారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆయన బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. తాజాగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కేటీఆర్ ను కలిసి బీఆర్ఎస్ లోనే కొనసాగుతారని చెప్పారు ఆయన. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు. ఏవై స్వామి, చెప్పండి దీనికి సంబంధించిన అప్డేట్స్.
షీలా, బీఆర్ఎస్ పార్టీ మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ లో ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలుపొందారు. ఇందులో ఒక కంటోన్మెంట్ ఎమ్మెల్యే ఒకవైపు లాస్య నందిత మరణించడంతో ముప్పై ఎనిమిదికి చేరారు. అయితే ఆ తర్వాత వరుసగా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని పలువురిని ఆకర్షించింది. ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరారు. అందులో పలువురు ఇప్పటికే వీరికి సంబంధించి వీరిపై అనర్హత వేటు వేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కోర్టుల్లో న్యాయస్థానంలో న్యాయ పోరాటం చేస్తుంది. ఇప్పటికే స్పీకర్ కూడా ఫిర్యాదు చేసింది. ఈ కోవలోనే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్లారు. కానీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత చాలా మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అక్కడ ఇమడలేకపోతున్నాము, స్థానికంగా సర్దుబాట్లు చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాము, ఒకవైపు కాంగ్రెస్ నేతలు కూడా మమ్మల్ని ఈసరించుకుంటున్నారు అనేది కూడా కొంత చాలా మంది ఇబ్బంది పడుతూ అసెంబ్లీ కూడా రావట్లేదు. దీంతో ఈ రోజు ఆ గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆ అసెంబ్లీ లాబీల్లో మీడియాను కలుస్తూ ముందుగానే నేను మళ్ళీ ఆ కాంగ్రెస్ లోకి వెళ్ళినప్పటికీ కూడా నేను మళ్ళీ బీఆర్ఎస్ గూటికి వెనక్కి వస్తాను, ఇప్పటికే టెక్నికల్ గా నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి మా బీఆర్ఎస్ లోనే కొనసాగుతానని స్పష్టం చేశారు. ఆ తర్వాత అసెంబ్లీలో ఉన్నటువంటి ఎల్ఓపి నేత, ప్రధాన ప్రతిపక్ష నేత, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఛాంబర్ కి వెళ్లి ఆ పార్టీ సీనియర్ నేతలను కలిశారు. Party working president K T R, Harish రావుతో సహా పార్టీ ఎమ్మెల్యేలందరితో సమావేశమే వారందరితో కూడా ఆహ్లాదంగా మాట్లాడి తాను ఇక నుంచి బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతాను, త్వరలోనే కేసీఆర్ ని కలిసి తాను ఎందుకు ఆ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళవలసి వచ్చిందో ఆ దారితీసిన పరిస్థితులపైన కేసీఆర్ కు వివరించి తనను మళ్లీ పార్టీలోనే కొనసాగుతానని కూడా బండ్ల కృష్ణమోహన్ రెడ్డి స్పష్టం చేశారు.
యా, అనర్హత వేటు వెయ్యాలి అనే డిమాండ్ నేపథ్యంలోనే home to back back to home అనే దాని గురించి మాట్లాడుకోవచ్చా, లేదు అంటే నిజంగానే కాంగ్రెస్ లో ఇమడలేని నేపథ్యంలోనే ఆయన మళ్ళీ రిటర్న్ అయ్యారా?
అంటే ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు కొనసాగుతున్నాయి. పార్టీ మారిన ఎమ్మెల్యేలంతా కూడా ఒకవైపు కాంగ్రెస్ సభ్యులుగా గుర్తింపు పొందకపోవడం, మరోవైపు ఉన్న బీఆర్ఎస్ పార్టీలు ఇమడలేక వెనుక బెంచ్లో కూర్చుంటున్నారు, వారిని ఎవరు గౌరవించట్లేదు. మరోవైపు పార్టీకి కూడా క్షేత్రస్థాయిలో ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయని కూడా వాళ్ళంతా కూడా బయటకు వస్తున్నట్టు సమాచారం. ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన సందర్భంలోనే గద్వాల మాజీ జడ్పీ జిల్లా పరిషత్ చైర్మన్ సరితా యాదవ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ఆయన పార్టీలోకి రావద్దని చెప్పేసి ఆందోళన కొనసాగించారు. ఆ తర్వాత పార్టీలో కాంగ్రెస్ పార్టీలో కూడా ఆయన రావద్దని అడ్డుకునే ప్రయత్నం చేశారు. దానికి తోడు చాలా మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ కు వెళ్లిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గ్రూప్ రాజకీయాల్లో తాము ఇమడలేకపోతున్నాము, మా బీఆర్ఎస్ పార్టీలో తాము కొంత స్వేచ్ఛగా ఉన్నాము, మాకు కేసీఆర్ తోని మంచి సంబంధాలు ఉన్నప్పుడు కూడా అనుకోని రాజకీయ పరిస్థితుల కారణంగా మా పైన ఉన్నటువంటి కొన్ని రకాల వివిధ రకాల ప్రలోభాలు చూపి మమ్మల్ని ఆ పార్టీలోకి ఆకర్షించారన్నది కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు బాహాటంగానే చెప్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ నేతలు వాళ్ళని ఓన్ చేసుకోవట్లేదు. వీరు ఎక్కడ అధికారం ఉంటే అక్కడికే వస్తున్నారు, అక్కడ తమ సమస్యలు చక్కబెట్టుకోవడం కోసం పార్టీలు మారుతున్నారు అనేది కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి నేతలపైన ఆరోపణలు చేస్తున్నారు. దాంతో అక్కడ స్థానికంగా వర్గ విభేదాలు ఏర్పడుతున్నాయి. ఇటు సొంత పార్టీలో నుంచి బయటకు వెళ్లడం, ఆ పోయిన పార్టీలో కాంగ్రెస్ లో ఉండలేకపోవడం కూడా చాలా మంది ఎమ్మెల్యేలు ఇబ్బందికర పరిస్థితుల్లోనే ఇప్పుడు అసెంబ్లీ కూడా చాలా మంది రావట్లేదు. ఒకరిద్దరు వచ్చి సంతకాలు చేసి వెళ్లిపోతున్నారు, అసెంబ్లీ సమావేశాల్లో కూర్చోవట్లేదు. ఈ నేపథ్యంలోనే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి స్థానిక పరిస్థితుల్ని, ఇబ్బందికర పరిస్థితులు గుర్తించి తాను మళ్లీ గర్భ గర్వాపసి వచ్చినట్టుగా కూడా ఆయన సంబంధించిన నేతలు చెప్తున్నారు. ఒకవైపు ఆయన బీఆర్ఎస్ నేతల్ని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో సహా ఇతర నేతలు కలిసిన తర్వాత తాను ఇక నుంచి పార్టీలోనే కొనసాగుతాను, త్వరలోనే కేసీఆర్ ని కలిసి తాను జరిగిన పరిణామాలను కేసీఆర్ కి వివరిస్తానని చెప్పేసి కూడా కృష్ణమోహన్ రెడ్డి అన్నారు. శీల,
బీఆర్ఎస్ నుంచి వెళ్లిపోయిన వాళ్ళని మళ్లీ పార్టీలోకి ఆహ్వానించే ప్రసక్తి లేదు అని ఒకానొక సందర్భంలో కేటీఆర్ మాట్లాడడం జరిగింది. మరి దీన్ని ఎలా తీసుకుంటారు వాళ్ళు?
అంటే కొందరు విషయంలో మాత్రం పార్టీ కొంత కఠినంగా ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతుంది. వారికి అన్ని రకాల పార్టీ అండగా ఉన్నప్పటికీ కూడా వారు పార్టీ కీలక సమయంలో పార్టీకి ద్రోహం చేసి వెళ్లారనేది కూడా బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో కొంత వారిపైన ఆగ్రహం ఉంది. తొలుత పార్టీ మారినటువంటి కడియం శ్రీహరి కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, ఇటు పోచారం శ్రీనివాసరెడ్డితో సహా పలువురు కీలక నేతలంతా కూడా వరుసగా పార్టీ మారారు. హైదరాబాద్ లో ప్రకాష్ గౌడ్, ఇటు శేరిలింగంపల్లిలో అరికపూడి గాంధీ, వీళ్ళంతా కూడా పార్టీ మారారు. ఇటు కాలె యాదయ్యతో సహా వీళ్ళందరూ కూడా కీలక సమయంలో, ఎలక్షన్ సమయంలో పార్టీ వెంటనే ఉండి వారికి కావాల్సిన పనులు చక్కబెట్టుకోవడం కోసం ఒకవైపు వ్యాపారం కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, వివిధ భూ సమస్యలు కావచ్చు, కేసులు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితులు చక్కబెట్టుకోవడం కోసమే సొంత పార్టీ వారికి ఎన్ని రకాలుగా అండగా నిలిచినప్పటికీ కూడా వారి పార్టీని మోసం చేసి అక్కడికి వెళ్లారు. అలాంటి వారిని రానివ్వద్దు అనేది కూడా కొంత పార్టీ వర్గాల్లో ఉంది. కానీ కొందరి విషయంలో పార్టీ కొంత వారికి సంబంధించి కొంత మెతక వైఖరి అవలంబించి వారిని పార్టీలోకి ఆహ్వానించే అవకాశం అయితే కనబడుతుంది. దానం నాగేందర్ లాంటి వాళ్ళు ఒకవైపు కాంగ్రెస్ ఖైరతాబాద్ లో పార్టీ నుంచి బయటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద పోటీ చేశారు. అతను ఖచ్చితంగా అనర్హత వేటు వేయాలని మీద కూడా ఒక పార్టీ కొంత స్టాండ్ తీసుకొని ఉంది. కానీ కొందరు విషయంలో కొంత కఠినంగా ఉన్నప్పుడు కూడా మరికొందరు విషయంలో వెనక్కి వస్తే మనసు మార్చుకొని వచ్చారని చెప్పేసి వారిని క్షమించే అవకాశం అయితే కనబడుతుంది. Sheela.
Right, thank you Swamy.